కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు అమ్మవారి దివ్యప్రభ ఉత్సవం 350 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగి ఉంది. ఈ ప్రభా ఉత్సవం దేశంలోనే అత్యంత పొడవైన సభగా గుర్తింపు పొందింది. ఉషా అమ్మవారి పసుపు కుంకాల ఉత్సవం అనంతరం ఘనంగా అమ్మవారి ప్రభా ఉత్సవాన్ని నిర్వహిస్తారు. పాత ప్రభ కాలగమనంలో కలిసిపోవడంతో 3 సంవత్సరాల క్రితం దేవాలయం అధికారులు 90 అడుగుల ప్రభను తయారు చేయించారు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి చిన్న తిరునాళ్లలో భాగంగా ఘనంగా ప్రభను అలంకరించారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలో ప్రభను ఆలయ అధికారులు తీర్చిదిద్దారు.
నా పేరు వెంకటరమణ, తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం పాపమాంబ వంశీకులం 7వ తరం మనవళ్ళం. ఈ ప్రభ తయారు చేసి సుమారు 3 సంవత్సరాలు అవుతుంది. కొత్త ప్రభ, పాత ప్రభ వచ్చేసి 150 సంవత్సరాలు చేశారు. అది భిన్నమైన కారణంగా ఇటీవల కాలంలో కొత్త ప్రభ తయారు చేయడం జరిగింది. సుమారు ఒక 4 సంవత్సరాలు అవుతుంది ఈ ప్రభ తయారు చేయించి. జరుగుతున్నటువంటి ప్రభోత్సవంలో ప్రత్యేకత ఏమిటంటే, భారతదేశంలో అతి పెద్దదైనటువంటి సుమారు 90 అడుగులు ఎత్తుగల ప్రభని ఒక 2 గిత్తలు మాత్రమే గుడి చుట్టూ లాగడం అనేది ఒక ప్రత్యేక విశేషంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది గత 150 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ఈ విధంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో పాత ప్రభ భిన్నమైనందువల్ల కొత్త ప్రభ తయారు చేసి ఆ ప్రభ స్థానంలో ఈ ప్రభను ఏర్పాటు చేసి దేవాలయ ప్రాకార ప్రభోత్సవం జరుగుతూ ఉన్నది. ఆ కార్యక్రమం ఈ రోజుతోటి ముగుస్తూ ఉన్నది. అమ్మా, నా పేరు వెంకటరమణ, తిరుపతి అమ్మవారి దేవస్థానం.